దామగుండం అడవి విషయంలో కూడా మరో చిప్కో ఉద్యమం, మరో తెలంగాణ ఉద్యమం ఇక్కడ మొదలవుతుందని అందరికి కూడా మనం తెలియజేయాలి.
దామగుండాల నువ్వు చల్లగుండాలా, అలే దామగుండాల నువ్వు ఎదురు తిరగాల.
ఈ నావీ రాడార్ కేంద్రానికి పర్మిషన్ ఇచ్చే ప్రభుత్వానికి ఆక్సిజన్ అక్కర్లేదా? ఈరోజు నావీ రాడార్ కేంద్రం ప్రారంభించమన్న ఈ ప్రభుత్వాలకు, ఈ పెద్ద మనుషులకు, ఈ ప్రముఖులకు ఏం గాలి పీల్చుకొని బ్రతుకుతారు? మీ మీ పిల్లలు, మీ మనవళ్ళు, మీ మనవరాళ్ళు రేపు పొద్దున స్కూలుకు వెళ్తే మీరు ఆ బ్యాగుకు బదులు ఆక్సిజన్ సిలిండర్ వేసి వాళ్ళ ముక్కుకు ఆక్సిజన్ పెట్టి పంపాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది. అలాంటి అలాంటిది పర్యావరణాన్ని పరిరక్షించుకోకుండా ఏ అభివృద్ధి పేరిట ఎన్నో కార్యక్రమాలు చేపట్టి నావీ రాడార్ కేంద్రాలని ఇంకోటని రేడియేషన్ ఇస్తూ ప్రజల లోపలికి రేడియేషన్ పంపిస్తూ ప్రజల ఆరోగ్యాన్ని, ప్రకృతిని, పర్యావరణాన్ని, ఇళ్లను వీళ్ళన్నింటినీ ధ్వంసం చేసి ఏం సాధిస్తామనుకుని ఈరోజు ప్రభుత్వాలు ఇట్లా నిర్ణయం తీసుకుంటున్నాయి. కాబట్టి దీని అంతటికి వ్యతిరేకంగా ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క మహిళలు, ప్రతి ఒక్క ప్రముఖులు, రాజకీయ నాయకులు, ఉద్యోగులు, రాజకీయాలకు అతీతంగా ఈరోజు మీరు దామగుండానికి వచ్చి దామగుండ అడవి పరిరక్షణకు మనందరం కూడా భాగస్వాములు అయితేనే ప్రభుత్వం తాము తీసుకున్న నిర్ణయానికి వెనక్కి తగ్గే అవకాశం ఉంటుంది తప్ప అప్పటి వరకు ఈ ప్రభుత్వాలకు సోయి రాదు. అప్పటి
We are the owners of the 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 అందరూ చేతులు లేపాలి.
తేరుకోవాలి. నేను ఎందుకు అడవికి ఓట్లుంటే బాగుండు అని చెప్తున్నాను అంటే, ఆ, ఖచ్చితంగా అప్పుడు వీళ్ళు అన్ని పార్టీలు వచ్చేవి. అట్లనే అక్కడుండే దామగుండం రామలింగేశ్వర స్వామి ఓటు, స్వామికి కూడా ఓటుంటే బాగుండు.
నమస్కారం. ఈరోజు దామగుండం అడవి గురించి మీ ముందుకు మాట్లాడడానికి వచ్చాను. వికారాబాద్ అడవుల్లో ఉన్నటువంటి దామగుండం ఫారెస్ట్ని ఈరోజు ఈ ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నావీ రాడార్ నిర్మించడం కోసం సుమారు పన్నెండు లక్షల చెట్లకు పైచిలుకు చెట్లను ధ్వంసం చేసి రెండు వేల ఐదు వందల పై ఎకరాలను అక్కడ ఆక్రమించుకొని నావీ రాడార్ కేంద్రాన్ని ప్రారంభించబోతుంది. ఈ నావీ రాడార్ కేంద్రాన్ని ప్రారంభించడం తప్పని మనం అనట్లేదు, కానీ అక్కడ ఉన్నటువంటి అడవిని ధ్వంసం చేసి నిర్మించడం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే మనం చూసాం తెలంగాణలో గత కొన్ని సంవత్సరాల నుండి, గత గత కొన్ని నెలల నుండి తెలంగాణలో వరద బీభత్సాలు, వరంగల్, ఖమ్మం, మహబూబ్నగర్, మహబూబాద్, ఇలా హైదరాబాద్ చాలా ప్రాంతాలు వరదల్లో మునిగిపోతూ ఉన్నాయి. దానికి కారణం మనం పర్యావరణాన్ని విధ్వంసం చేయడమే.
ఇట్లాంటి తరుణంలో మళ్ళీ లక్షల చెట్లను, వేల ఎకరాలను ధ్వంసం చేసి అభివృద్ధి పేరిట చెట్లను ధ్వంసం చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ విషయం కోసం యూట్యూబ్ జర్నలిస్ట్ అయినటువంటి తులసి చందక్క ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్లో పెద్ద నిరసన కార్యక్రమం ఈ చెట్ల నరికివేతకు వ్యతిరేకంగా ప్రారంభించింది.
తెలంగాణలోనే one of the richest God's land ని ఎలా మీరు ఒక రాడార్ ప్రాజెక్ట్ ఇస్తారు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అడగాలి. అది చాలా బలంగా పవర్ఫుల్ గా అక్కడున్న సత్యానంద స్వామి గారు అడుగుతున్నారు. ఆయన ఎంత వర్క్ చేశారు అంటే, మనం నేను జర్నలిస్ట్ గా నిజంగా ఆయన ఇచ్చిన సమాచారం లేకపోతే మీ ముందు అంత పవర్ఫుల్ వీడియో పెట్టేదాన్ని కాదు. With every document, we have every document. ఒక పెద్ద వెయ్యి పేజీల డాక్యుమెంట్స్ ని ఆయన సేకరించారు. ఎట్లా ఎండోమెంట్ ల్యాండ్ గా మారింది, ఎప్పుడెప్పుడు ఏ ఏ ఆఫీసర్స్ వచ్చి విజిట్ చేశారు, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ఏంటి, ఏం చెప్తోంది చట్టం, ఏం చెప్తోంది, కేసులు ఏమయ్యాయి, ఇవన్నీ కూడా ఆయన డాక్యుమెంటేషన్ చేశారు. ఆయన కేరళ నుంచి వచ్చి అక్కడ ప్రకృతి బాగుంది అని చెప్పి అక్కడ తపస్సు చేసుకుంటూ అక్కడ ఆ టెంపుల్ కి వచ్చే వాళ్ళకి ప్రోబయాటిక్ ఫుడ్, అక్కడ ఆకులతో పెరుగుతో కలిపి తయారు చేసిన ఫుడ్ ని ప్రసాదం లాగా ఇస్తూ తన జీవితాన్ని గడుపుతున్న, ఆరోగ్యం కోసం పనిచేస్తున్న ఒక స్వామీజీ. అందుకే ఆయన చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తారు. సో అలాంటి స్వామి ఈ టెంపుల్ ని కాపాడండి అని చెప్పి కృషి చేస్తూ చాలా మంది దగ్గరికి వెళ్ళారు, కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. సో ఆ, నేను నిన్న పోస్ట్ చేసిన వీడియోలో ఆ డాక్యుమెంట్స్ అన్నింటినీ మీకు ఇక్కడ నేను మాటలతో చెప్తే సరిపోదు కాబట్టి ఏదైనా చూపించి చెప్పడం అలవాటైపోయింది జర్నలిజంలో కాబట్టి తప్పకుండా అది చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది, చాలా బాధ కూడా వేస్తుంది. అంటే ఇక్కడ టెంపుల్ ని కాపాడుకున్నా కూడా, టెంపుల్ భూమిని కాపాడినా కూడా, టెంపుల్ భూమి కోసం మనందరము ఫైట్ చేసినా కూడా అది అడవికి రక్షణ. సో ఆ అనిపించింది దేవుడి ఆధ్వర్యంలో భూమి ఉంటే అడవులు చెట్లు బాగుంటాయేమో అని కూడా అనిపించింది. అక్కడికి వెళ్ళి దామగుండం వాతావరణంలో తిరిగి అదంతా చూసిన తర్వాత చాలా బాధేస్తుంది. ఈ మన కళ్ళెదురుగా ఉండే ఈ చెట్లు, ఈ ఈ అడవి, ఈ కొండలు ఇవన్నీ ఒక మూడేళ్లలో టౌన్షిప్ గా మారిపోతుందా అనే విషయం తలుచుకుంటేనే బాధేస్తుంది. ఇప్పుడు మనకు పన్నెండు లక్షల చెట్లు అనే ప్రచారం అవుతుంది. ఆ నంబరు బహుశా ఇప్పుడు నాకు డౌట్ వస్తుంది, పన్నెండు లక్షల కంటే ఎక్కువ ఎందుకు ఉండకూడదు? ఎవరు లెక్క పెట్టలేరు కదా. బస్తాలో ఉండే బియ్యాన్ని ఎవరు లెక్క కట్టగలరు? ఒక అడవిలో ఉండే చెట్లను కూడా ఎవరు లెక్క కట్టగలరు? కాబట్టి ఒక అంచనాలు ఏమో పన్నెండు లక్షల కంటే ఎక్కువ చెట్లే ఉండొచ్చేమో, అది కూడా అదంతా ఔషధ మొక్కలు ఉన్న అడవి. సో దాన్ని ఆ వెయ్యేళ్ళ వెయ్యేళ్ళు వయసున్న చెట్లు అక్కడ ఉన్నాయి, వందల ఏళ్ల వయసున్న చెట్లు అక్కడ ఉన్నాయి. ఇందాక నాగేశ్వర్ సార్ చెప్పినట్టు ఒక చెట్టు వీళ్ళు మామూలుగా ఏదో రోజ్ ఫ్లవర్స్ పెట్టడము, రోజా చెట్లు పెట్టడము, ఆ, మర్రి వృక్షాలు పెట్టడము అనేది ఈక్వల్ కాదు కదా. చెట్లు నాటుదాము అంటే గవర్నమెంట్ నాటే చెట్లు, గవర్నమెంట్ చూపించే లెక్కలు అలాగే ఉంటాయి మనకు. కాబట్టి ఆ అడవిని ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేయకుండా రాడార్ ప్రాజెక్టు పెట్టొచ్చు. అడవిని డిస్టర్బ్ చేయకుండా పె- పెడితే ఏం కాదు. సో ఇంకొకటి కూడా అన్నారు సుందర్లాల్ బహుగుణ గారు, మూడు వందల చెట్లు కాపాడాలి ఒక విలేజ్ లో అని చెప్పి ఆ చెట్లని హత్తుకుందాము, ఎవరైనా కొట్టడానికి వస్తే మనల్ని కొట్టని, మనం ఆ, ప్రేమగా ఆ, ఎలా మన పిల్లల్ని హత్తుకుంటామో అంతే ప్రేమగా చెట్లని హత్తుకుందాము అని చెప్పి చిప్కో అంటే హత్తుకోవడం, హగ్ చేసుకోవడం. అలా మూడు వందల చెట్ల కోసము అప్పట్లో అంత పెద్ద ఉద్యమము. ఇప్పుడు చిప్కో పేరు తెలియని వాళ్ళు ఉండరు దేశంలో. మనకి పాఠ్య పుస్తకాల్లో కూడా చిప్కో మూవ్మెంట్ గురించి, సుందర్లాల్ బహుగుణ గారి గురించి వస్తుంది. అంత పెద్ద ఉద్యమం మూడు వందల చెట్లను కాపాడడం కోసం నిర్మితమైనప్పుడు ఇక్కడ లక్షలాది చెట్లు, ఒక పెద్ద అడవి, హైదరాబాద్ కి గాలి నీళ్లు ఇచ్చే అడవి పోతుంది అంటే ఎంతమంది సుందర్లాల్ బహుగుణాలు కావాలి, ఎన్ని ఉద్యమాలు చేయాలి, ఎలా కాపాడుకోవాలి ఆ అడవిని? అది చిన్న విషయం కాదు. కానీ ఇక్కడికి ఎన్ని రాజకీయ పార్టీలు వెళ్ళాయి దామగుండం అడవిని కాపాడడానికి, దామగుండం కోసం పోరాడుతున్న జేఏసీతో కలిసి? ఇప్పటిదాకా ఒక్క పార్టీ అయినా వచ్చి స్వచ్ఛందంగా టేకప్ చేసి మూవ్మెంట్ బిల్డ్ చేసిందా? ఇప్పుడు ఈ రోజు కామెంట్ చేస్తున్నారు, మేము ఎప్పుడో ఫిబ్రవరిలోనే డెసిషన్ తీసుకున్నాము అని చెప్పి. కానీ గత పదేళ్లుగా ఏం చేస్తున్నారు సార్? గత పదేళ్ల నుంచి ఏం చేస్తున్నారు? కానీ అక్కడ అంత పెద్ద అడవి, రెండు వేల ఏడు వందల పదమూడు ఎకరాలు రామలింగేశ్వర స్వామి. సత్యానంద స్వామి ఏం చెప్తారంటే, అమ్మా అక్కడ విగ్రహం ఉంది కదా, ఆ విగ్రహం ఉండే ప్లేస్ లో ఇంత చిన్న ల్యాండ్ ఉంది కదా, అది కూడా స్వామివారిది కాదు. ఇప్పుడు ఆ ల్యాండ్ కూడా ఇక్కడుండే గుడికి లేదు, మొత్తం లాగేసుకున్నారు. సో ఇప్పుడు ఆ అడవి చుట్టూ జరిగేది ఒక పెద్ద గోడ నిర్మిస్తారు, చుట్టూ పెద్ద వాల్ కడతారు. ఆ వాల్ కట్టేసిన తర్వాత ఎవరిని లోపలికి అనుమతించరు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి మనలాంటి పర్యాటకులు వెళ్ళాలన్నా కూడా కుదరదు. ఒక్కసారి మాత్రమే స్థానికుల్ని అక్కడ జరిగే జాతర సందర్భంగా అలో చేస్తాము, కండిషన్ సప్లై అని చెప్పారు. అంటే చుట్టూ ఎక్కడి నుంచైనా రావడానికి లేదు, ఒకటే ఒక దారి క్రియేట్ చేసి అప్పుడు మాత్రం అనుమతిస్తారు అని మాత్రమే చెప్పారు. సో నేనేమంటున్నానంటే ఇప్పుడు అడవికి ఓట్లు లేకపోవచ్చు, రామలింగేశ్వర స్వామికి ఓట్లు లేకపోవచ్చు, చెట్లకు ఓట్లు లేకపోవచ్చు, కానీ మనందరం కూడా ఓటర్స్. మనందరం కూడా మనకు ఓట్లున్నాయి, మనకు పోరాడే నోరుంది, పిడికిలు బిగించే చేతులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే మించిపోయింది ఏమీ లేదు. సో ఇప్పటికైనా అందరం తలుచుకుంటే, అందరం కలిసి దాము సేవ్ దామగుండం ఖచ్చితంగా దీన్ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద దేశంలోనే ఇది ఆ బిగ్గెస్ట్ డిఫారెస్టేషన్, దేశంలోనే చరిత్రలోనే లేదు. ఒకే చోట ఇన్ని లక్షల చెట్లని, ఒక అడవిని
దానిలో భాగంగా చాలామంది యువత, కొండా లక్ష్మణ్ బాపూజీ కాలేజ్ పిల్లగాళ్ళు అయితేనేమి, ఇంకా చాలా రాష్ట్రంలో ఉన్నటువంటి పలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫారెస్ట్ కాలేజ్ విద్యార్థులు వాళ్ళు చదువుకున్న చదువుకు న్యాయం చేయాలని వాళ్ళు పిడికిలు బిగించి ఈ ఉద్యమానికి వచ్చి పర్యావరణాన్ని పరిరక్షించుకుంటామని చెప్పేసి ఒక గొంతుగా హైదరాబాద్ నగరంలో గొంతెత్తి ఈ పర్యావరణ పరిరక్షణకు తోడయ్యారు. అలాగే తులసి చందక్క గారు మాట్లాడుతూ చెట్లకే కనుక ఓట్లు ఉండేది ఉంటే ఈరోజు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు వచ్చి చెట్లను రక్షించేవాడన్నారు. అది చాలా నిజం. ఈరోజు మనుషులకు ఓట్లుంటే మనుషుల దగ్గరికి వచ్చి రాజకీయ నాయకుడు ఓట్లు అడుక్కుంటున్నాడు. అదే చెట్లకే గనక ఓట్లుంటే ఇక్కడ ఏ ఒక్క చెట్టును కూడా నరికించేవారు కాదేమో బహుశా. అదే అదేవిధంగా విమలక్క గారు దామగుండాలా నువ్వు సల్లగుండాలా అంటూ ఆమె ఒక గొంతెత్తి ఆమె పాట రూపంలో దామగుండానికి మద్దతుగా ఈ దామగుండం అడవి పరిరక్షణ ఉంటేనే రేపు భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లలు మనము ఆక్సిజన్ తీసుకోవడానికైనా నీళ్లు తాగడానికైనా ఈ తెలంగాణ రాష్ట్రము హైదరాబాద్ నగరము ఈ విధ్వంసానికి లోను కాకుండా ఉంటుంది, అందుకే అడవిని పరిరక్షించాలని పాట రూపంలో విమలక్క గారు చాలా అద్భుతంగా పాడి అక్కడ ప్రజలను చైతన్యపరిచినారు. అదేవిధంగా.
మళ్ళొక్కసారి ముంచెత్తితే తప్ప ఈ మనుషులకు బుద్ధి రాదు అనేటువంటి విషయాన్ని ఇవాళ ఈసీ మూసీ నదులు కూడా ఆలోచించాలి. అట్లాంటి పరిస్థితి ఇవాళ మన ముందుకొచ్చింది. ఇవాళ అంటే పక్షుల్ని కాపాడుకోవాలి, అడవిని కాపాడుకోవాలి, జంతువులను కాపాడుకోవాలి అంటే కొంతమందికి స్పృహ రాదండి, ఆ సోయి లేదు కొంతమందికి. వాస్తవంగా ఈ ఇందిరా ఇక్కడ ధర్నా చౌక్ అంతా నిండుగా ఇవాళ రావడానికి కూడా అడుగు పెట్టనంత సందు ఉంటదేమో అనేటువంటిది ఆలోచన. ఇది రెండు వేల పన్నెండుకు ముందు నుంచి జరుగుతున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగా జరిగినటువంటి కుట్ర. అందుకనే ఇవాళ ముందుకొచ్చినటువంటి మనకు ఆక్సిజన్ కావాలి, వస్తారా రారా అనేటువంటి దాన్ని ఇవాళ ఇక్కడ ఈ తమ్ముడు కూర్చున్నాడు కదా, ఇక్కడ దీనికి సంబంధించిన సింబాలిక్ గా ఇక్కడ కూర్చున్నాడు తను. అంటే ఎవరికి వాళ్ళుగా ముందుకు రావాలి. ప్రకృతి పర్యావరణంని విధ్వంసం చేస్తే మన బతుకులు ఆగమైపోతాయి, మానవ మనుగడనే ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయేటువంటి ప్రమాదం ఉంటది. కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉండాలి. అందుకోసమే దామగుండాలా నువ్వు సల్లగుండాలా, దామగుండాలా నువ్వు సల్లగుండాలా, నీ చుట్టూ పచ్చని చెట్లు ఉండాలా, ఆ చెట్లే అడవై పెరుగుతుండాలా, నీ నీ చుట్టూ పచ్చని చెట్లు ఉండాలా, ఆ చెట్లే అడవై పెరుగుతుండాలా, అవి ప్రాణవాయువులు పంచుతుండాలా, మా జీవనాలు మీటుతుండాలా, దామగుండాలా నువ్వు చల్లగుండాలా, గుండాలా నువ్వు నీ కడుపున ఈసి పుడుతూ ఉండాలా, అది నది అయి ఊర్లో పారుతుండాలా. నీ కడుపున ఈసి పుడుతూ ఉండాలా, అది నది అయి ఊర్లో పారుతుండాలా. మరి చందన వల్లిలో చేరుతుండాలా, అవి బిరంగి కాల్వలో దుంకుతుండాలా. దామగుండాలా నువ్వు చల్లగుండాలా, దామగుండాలా నువ్వు చల్లగుండాలా. నీ నీళ్లకు ఎవరో నిప్పు పెడుతుంటే, నీ అడవిని యముడై నరుకుతామంటే, నీ నీళ్లకు ఎవరో నిప్పు పెడుతుంటే, నీ అడవిని యముడై నరుకుతామంటే, నీ గుండెల రాడారు దించుతామంటే, నీ గుండెల రాడారు దించుతామంటే, గండి ప్రతి చెట్టుకు మనిషే కవచమవ్వాలా, సకల జీవులకు సోపతవ్వాలా, సకల జీవుత సకల జీవులకు సోపతవ్వాలా, మహానగరం దాకా నడిచి రావాలా. దామగుండాలా నువ్వు చల్లగుండాలా, దామగుండాలా నువ్వు చల్లగుండాలా. ఆ దామగుండాలా ప్రజల వెంట ఉండాలా, దామగుండాలా ప్రజల వెంట ఉండాలా, అనంతగిరితో కలిసి ఉండాలా, అనంతగిరితో కలిసి ఉండాలా, ప్రాణదాతగా వర్ధిల్లుతుండాలా, ప్రాణదాతగా వర్ధిల్లుతుండాలా. మూసి నదితో చేసి మురిసిపోవాలా, మూసి నదితో చేరి మురిసిపోవాలా. కృష్ణమ్మతో కలిసి కృష్ణమ్మతో కలిసి సంద్రమవ్వాలా. దామగుండాలా నువ్వు చల్లగుండాలా, దామగుండాలా నువ్వు చల్లగుండాలా.
అదేవిధంగా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, అదేవిధంగా దుసర సత్యనారాయణ గారు, ఇలా ఎంతోమంది ప్రముఖులు, సినీ ప్రముఖులు, నిర్మాత గారు తమ్మారెడ్డి భరద్వాజ గారు, ఇలా ఎంతోమంది దామగుండం కోసం ఒక్కరొక్కరుగా ఒక్కొక్క పిరికి ఒక ఉద్యమంగా తయారైనట్టు చాలామంది తరలి వస్తున్నారు. కాబట్టి మనం ఎంతో ప్రేమించే అనంతగిరి హిల్స్ ఒక ఆదివారం వచ్చిందంటే చాలామంది యువత ఎంతోమంది అక్కడికి పోయి విలాసాలు విందులు చేసుకుంటారు. కానీ ఈరోజు మీరు ఆ విందులు విలాసాలు చేసుకునే ఆ దామగుండం ఈ అనంతగిరి హిల్స్ ఏదైతే ఉన్నదో అనంతగిరి అడవి ఈరోజు ఆపదలో ఉన్నది. కాబట్టి రాష్ట్రం నలుమూల నుండి యువత వచ్చి మన మనదైన వంతుగా అడవులను సంరక్షించుకునే విధంగా బాధ్యత వహించాలి. ఈరోజు నావీ రేడార్ కేంద్రం వచ్చి మనం ప్రపంచంలో పారిశ్రామికంగా కానీ అభివృద్ధి పథంలో కానీ దూసుకు వెళ్తాం, తప్పులేదు. కానీ అది అడవులను నరికివేసి అభివృద్ధి చేస్తామంటే అట్లాంటి అభివృద్ధి మనకు అవసరం లేదు. మీరు ఇంకెక్కడైనా ఖాళీ ప్రదేశాల్లో కానీ ఇంకెక్కడైనా వేల ఎకరాలు, వందల ఎకరాలు మీరు ఎంతో కబ్జా చేసిల్లు ప్రభుత్వం. అట్లాంటి కబ్జా చేసిన ప్ర ప్రభుత్వ భూముల్లో ఆ నావీ రాడార్ కేంద్రానికి పర్మిషన్లు ఇవ్వండి. అంతేగాని ఈరోజు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఉత్తరప్రదేశ్లోని ఒక ఉత్తరప్రదేశ్లోని అడవులను నరికివేస్తామని ఆ అటవీ అధికారులు అక్కడున్న సైమన్ కమిషన్కు ఉత్తర్వులు జారీ చేస్తే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నారంటే, మేము అడవిని ఆధారంగా చేసుకొని బ్రతుకుతున్నాం, మీరు అడవిని నరికే ముందు మమ్మల్ని నరకండి అని ఒక్కొక్క చెట్టును వాళ్ళు పట్టుకొని ఇలా హగ్ చేసుకొని అడవి చెట్టు నరికే ముందు మమ్మల్ని నరకండి అని ముందుకొచ్చిళ్ళు. అది చిప్కో ఉద్యమంగా మారి ఈరోజు అడవి సంరక్షణకు ఎంతో తోడ్పడింది. చిప్కో అంటే ఇంగ్లీష్లో అంటే హగ్ చేసుకోవడం, అంటే అడవిని ప్రతి ఒక్క చెట్టును వాళ్ళు హగ్ చేసుకొని మీరు చెట్టును కొట్టబోయే ముందు మమ్మల్ని కొట్టండి అని ఒక చిప్కో మూమెంట్ను స్టార్ట్ చేసిళ్ళు. అలాంటి చిప్కో ఉద్యమము, అలాంటి తరహా ఉద్యమం ఇలానే ప్రభుత్వాలు పరిస్ ఇలానే ప్రభుత్వాలు ప్రవర్తిస్తే దామగుండం అడవి విషయంలో కూడా మరో చిప్కో ఉద్యమం, మరో మరో తెలంగాణ ఉద్యమం ఇక్కడ మొదలవుతుందని అందరికి కూడా మనం తెలియజేయాలి. ఈ ప్రతి ఒక్క ప్రముఖులు, రాజకీయ నాయకులు, ఉద్యోగులు, రాజకీయాలకు అతీతంగా ఈరోజు మీరు దామగుండానికి వచ్చి దామగుండ అడవి పరిరక్షణకు మనందరం కూడా భాగస్వాములు అయితేనే ప్రభుత్వం తాము తీసుకున్న నిర్ణయానికి వెనక్కి తగ్గే అవకాశం ఉంటుంది తప్ప అప్పటి వరకు ఈ ప్రభుత్వాలకు సోయి రాదు. అప్పటి వరకు ఈ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వాలు తమ ప్రకటనలు వెనక్కి తీసుకోవు. ఎందుకంటే అభివృద్ధి కంటే ముఖ్యం అడవులు. మనకు అడవులు నరికివేసి అభివృద్ధి సాధిస్తానంటే అట్లాంటి అభివృద్ధి కూడా మనకు అక్కర్లేదని ఈరోజు మనం ప్రభుత్వాలకు గట్టిగా మన గొంతై చెప్పాలి. ఈరోజు సోషల్ మీడియాలో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్లు, ఈరోజు సినీ ప్రముఖులు, హీరోలు, హీరోయిన్లు ఎన్నో విషయాలు మీరు ప్రమోట్ చేస్తూ ఉన్నారు, ఎన్నో విషయాలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారు. ఇలాగే ఈ దామగుండం అడవిని కూడా మీరు మీ వీడియోల ద్వారా, మీ మాటల ద్వారా, సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో, యూట్యూబ్లో మీరందరూ కూడా మీ వంతు బాధ్యతగా ఈ దామగుండం అడవిని, ఈ అడవి పరిరక్షణకు మీ వంతు అడుగు వేసి అడవి పరిరక్షణకు మీరు కూడా ఒక భాగస్వాములైతే రేపటి ఉద్యమానికి మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు.
Save Damagundam! Save back, go back!